ఈరోజు రెసిపీ కాకరకాయ కూర ఎలా తయారు చేసుకోవాలని. ముందుగా కాకరకాయలని ఇలాగా కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్ వేసి కుక్కర్లో త్రీ విజిల్స్ పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందు కొద్దిగా పుదీనాకు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా మగ్గాక కాకరకాయ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి ఈ కారము, ధనియాల పౌడర్ అనేది బాగా పట్టాలి. ఇప్పుడు రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముందు ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మినిట్స్ అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ కాకరకాయ curry ready.
Subscribe to Rishi Vibex YouTube channel.